BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. దళిత ఎన్ఆర్ఐ బోకర్ మోహన్ రావు శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం చింతకర్ర రెవెన్యూ బౌండరీలో 31 సెంట్లు భూమిని కొనుగోలు చేశారు. అయితే ల్యాండ్ని సబ్ డివిజన్ చేయకుండా అడ్డుకున్న గ్రామ సర్వేయర్ హనుమంత దయాకర్ వ్యవహార శైలి గురించి బాధితుడు మోహన్ రావు దళిత హక్కుల పోరాట సమితి నాయకులను సంప్రదించగా వారు బాధితుడు మోహన్ రావు ఆధ్వర్యంలో టెక్కలి తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా విధి నిర్వహణలో తప్పుడు నడకలు వేస్తున్న గ్రామ సర్వేయర్ను తొలగించాలని వారు డిమాండ్ చేశారు.
జరుగుతున్న దాడిని అరికట్టాలి, అరికట్టాలి, అరికట్టాలి. జరుగుతున్న దాడి అరికట్టాలి, అరికట్టాలి, అరికట్టాలి. జరుగుతున్న దాడిని అరికట్టాలి, అరికట్టాలి. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఈరోజు సర్వేర్ హనుమంతు దయాకరని వెంటనే విధుల్లో నుంచి సస్పెండ్ చేయాలని దళిత రైతు అయిన బి మోహన్ రావు గారితోనే ఆయన నోటితోనే తెలుసుకుందామని BR9 TV జిల్లా రిపోర్టర్ ఎడ్ల గోపి గారు మాట్లాడుతూ.
BR9 టీవీకి ధన్యవాదాలు. నా సంగతిని నాకు క్లియర్గా అర్థమవుతుంది. తర్వాత ల్యాండ్కి ఈ కేసులో 7లో 8/2017 కేసు, ఈ రెండు సర్వే నెంబర్లకు సంబంధం లేని కేసు. ఆ రెండు సర్వే నెంబర్లకు ఆ కేసును బూచిగా చూపించి వాడిని సబ్ డివిజన్ కాకుండా ఆపుకుంటూ వస్తున్నారు ఒక కబ్జాదారుడు నంబూరు షణ్ముఖరావు. ఇదిగోండి, నేను 2019లో రిజిస్ట్రేషన్ చేసుకున్న డాక్యుమెంటు ఇది. 2019లో రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. ఆ తర్వాతను అంతకుముందు నాకు అమ్మిన గురువెల్లి పురుషోత్తం గారు 2010లో చక్కగాను ఈ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇది ఉమ్మడి డాక్యుమెంట్, ఇది ఉమ్మడి డాక్యుమెంటు. ఇందులో కూడాను అంత లెజిటిమేట్గా ఉన్నదే, అంత కరెక్ట్గా ఉన్న డాక్యుమెంట్సే. అయినప్పటికీ సబ్ డివిజన్ కాకుండా ఇక్కడ జరుగుతున్న అన్యాయము ఈ ఎంఆర్ఓ ఆఫీస్లోనే జరుగుతుందని నాకు క్లియర్గా అర్థమైంది. అయితే 2024 మేము ప్రతిసారి వెళ్ళినప్పుడు మా మీద దాడులు, కత్తులు కర్రలతో దాడులు చేయడానికి ప్రయత్నిస్తుంటే మేము 2024 ఏప్రిల్లో అదే క్రమంలో మేము వెళ్ళడం జరిగింది ల్యాండ్ మీదకు. ల్యాండ్ మీదకి వెళ్ళి నేను ఫిర్యాదు చేయగా ఇది ఆ నంబూరు షణ్ముఖరావు అనే ఆసామి డివిజన్ సబ్ డివిజన్ చేసి 3 రోజుల్లో మాకు అప్పగిస్తాం భూమని చెప్పి ఇచ్చిన పేపర్ ఇది, బైండ్ ఓవర్. అయితే ఈ బైండ్ ఓవర్ అయిన తర్వాత 3 రోజుల్లోనే ఒక నాయకుడు, లోకల్ నాయకుడు ఇందులో దూరి దళితుడికి అన్యాయం చేయడమే పనిగా పెట్టుకొని నాకు మళ్ళీ తిరిగి అన్యాయం చేయడం జరిగింది. అయితే ఇప్పుడు 15 మే నెల 13వ తేదీన మళ్ళీ మేము భూమి మీదకి వెళ్ళాము. నా భూమి హక్కును నేను ఒక దళితుడిగా హక్కును నేను ఎక్సర్సైజ్ చేస్తుంటే, నా హక్కును నేను అనుభవించడానికి ప్రయత్నిస్తుంటే మళ్ళీ దాడి జరిగింది. ఈసారి పోలీసులు మాకు సహకరించి ఎఫ్ఐఆర్ అంటే నెల రోజుల తర్వాత ఎందుకు ఇచ్చారంటే మాకు చర్చలు జరుగుతాయి, చర్చలు జరుపుతామని చెప్పారు. చెప్పిన తర్వాతను చర్చలు జరిపి ఫెయిల్ చేసి వీళ్ళది ఇదే పని 2019 నుండి కూడాను చర్చలు జరపడము, ఫెయిల్ చేయడము, చర్చలు జరపడము, ఫెయిల్ చేయడము. ఇది ఎందుకని అంటే ఒక కబ్జా చేయాలని ఆలోచన. ఈ ఎంఆర్ఓ టెక్కలి బాగుపడదని ఈ టెక్కలి డివిజన్లో నేను ఘంటాపదంగా చెప్పగలను. ఒక దళితుడికి ఎంత అన్యాయం జరిగింది, అది నేను ఎన్ఆర్ఐ చదువుకున్న వాడిని, నాకు ఏ ఎండోర్స్మెంట్ పడితే ఆ ఎండోర్స్మెంట్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది చదువులేని వాళ్ళకి ఎంత అన్యాయం చేస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. పత్రికాముఖంగా నేను తెలియజేయింది ఏమనగా, ఇప్పుడు నాకు ఎంఆర్ఓ గారికి నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను. దీని మీద నేను సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లను కూడా కన్సల్ట్ చేయడం జరిగింది. డిఓఐ అనే వ్యక్తి ఎంఆర్ఓ గారి ద్వారాను ఈ భూమిని సబ్ డివిజన్ చేసే హక్కు ఉంది అని నాకు తెలిసింది. అది చెయ్యాలి. మా డిమాండ్ ఇదే. మాకు డాక్యుమెంట్స్లో ఏ ప్రాబ్లం ఉన్నా కనీసం మాకు 10 నిమిషాలు ఓపిక్గా వినడానికి కూడా ఎంఆర్ఓ గారు ముందుకు రావట్లేదు. అంటే ముందు ఎంఆర్ఓ అలాగే అయింది. ఒక ఎంఎస్ గారు, మండల సర్వేయర్ గారు అదే పనిగా మమ్మల్ని దళితుల్ని హేళన చేస్తూ మీరు ధర్నాలు చేస్తారా, చేసుకోండి, మాకేమవుతుంది అని హేళన చేస్తూ ఒక చదువుకున్న వాడి గారిని కూడాను రెస్పెక్ట్ ఇవ్వకుండా మాట్లాడడము. ఆ దయాకర్ గారు, ఆహా మోహన్ రావు గారికి ఏమి అర్థమవదు, ఆయనకి ఏమైనా చెప్పొచ్చు, పర్వాలేదు, ఆయన ఎవడు అన్నట్టు ఆయన బిహేవ్ చేయడము ఇది చాలా విడ్డూరంగా ఉంది. దళితులు కూడా చదువుకున్నారని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు. దళితులు చదువుకుని ముందుగా ఆయన త్రోవలో నేను వచ్చి ఈరోజు ఇంత